నమస్కారం, Vs news కి స్వాగతం. పాలనా విధానంలో ప్రత్యేక దృష్టి, విద్య వైద్యం పైనే కుచుకుల్ల ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు తరగతుల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్య వైద్య రంగంపై ప్రత్యేక దృష్టి సాధించడం జరిగింది అని, వాటిలో నెలకొన్న ఆయా సమస్యలను తప్పనిసరిగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ అనేక గ్రామాలలో పాఠశాలలో భవనాలు శిథిలావస్థలలో ఉన్నాయని, నూతన భవన నిర్మాణాలకు ముఖ్యమంత్రితో మరియు జిల్లా కలెక్టర్ సహకారంతో అత్యధిక నిధులను తీసుకువచ్చేలా చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నూతన భవన నిర్మాణానికి ఫౌండేషన్ సందర్భంగా వేదికలు అలంకరించిన DO గారు, ప్రిన్సిపల్ గారు, కౌన్సిలర్లు, నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసిన స్కూల్ పిల్లలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు వాస్తవంగా సార్లు పోలేదు, ఇదే స్కూల్కు 3 సార్లు రావడం జరిగింది. ఏ చిన్న ప్రోగ్రాం పిలిచినా అంటే మీ మీద ప్రేమ, అదేవిధంగా మీరు నన్ను ఆహ్వానించే విధానము అన్నీ చాలా నచ్చి మీరు ఎప్పుడు పిలిచినా తప్పకుండా ఈ స్కూల్కి ఏ చిన్న ప్రోగ్రామ్ పిలవండి, నేను తప్పకుండా వస్తానని మీ అందరికీ సభ ద్వారా తెలియజేస్తున్నాను. నేను చెప్పాల్సిన ప్రిన్సిపల్ గారు చెప్పారు. ఈ యొక్క నాగర్కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి వైద్య విద్య అనేది తప్పకుండా ఈ హయాంలో చాలా మటుకు పూర్తి చేస్తామని మరొకసారి మీ సభ ద్వారా తెలుపుతూ, మీరు చాలా అదృష్టవంతులు. మీకు కొత్త భవనం నిర్మాణం అవుతుంది, మీ పాత భవనం కూడా చాలా పెద్దగా ఉంది. కానీ చాలా గ్రామాల్లో మాత్రం బిల్డింగ్లు చూస్తే చాలా ఘోరం. స్కూల్ బిల్డింగ్ ఉంది ఊర్లలో, కానీ వాళ్ళు ఇంకా చెట్ల కింద చదువుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పరిస్థితి బాగాలేక ఆ స్కూల్ బిల్డింగ్ ఎప్పుడు పడుతుందో తెలియక. ప్లస్ ప్రతి ఒక్క గ్రామంలో కూడా టాయిలెట్లు లేవు. తప్పకుండా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏ గ్రామాల్లో టాయిలెట్లు, స్కూల్ బిల్డింగ్ లేవో దాని ఒకటి మొత్తం రిపోర్ట్ ఇవ్వడం అని అడగడం జరిగింది. తప్పకుండా ఏదో విధంగా అతి త్వరలో టాయిలెట్లు కానీ ఏ గ్రామాల్లో రూమ్లు లేకపోయినా అవి కట్టియాలని కలెక్టర్ గారు కూడా జరిగింది. దాన్ని తీసుకెళ్ళి మంత్రి గారు, దానికి సంబంధించిన మంత్రి ఎవరో కాదు, ముఖ్యమంత్రి గారే, మన జిల్లా వాసి కాబట్టి తప్పకుండా జరుగుతుందని నాకు నమ్మకం ఉంది. పిల్లలకు ఎటువంటి సాయం కావాలన్నా చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను నా ప్రయత్నంలో నేనున్నాను. తప్పకుండా స్కూల్కు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి ఎటువంటి కష్టాలున్నా అది నా దగ్గరికి రావచ్చు, నేను తప్పకుండా తీరుస్తా. తీరకుండా దానికి సంబంధించి కష్టపడతా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ, పిల్లలు ఇట్లనే నవ్వుకుంటుండాలా, మంచిగా చదువుకోవాలి. రాబోయే కాలంలో నాగర్ కర్నూల్ ఎడ్యుకేషన్లో టాప్ కావాలని నా కోరికను మీరందరూ సహకరించాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ ఉపాధ్యాయులకు, వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడ కూర్చున్న చిన్నారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.